కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అసలు నోరు కూడా రాని మాటలతోటి హింసించి ఉరేసుకునే పరిస్థితి తెచ్చిండు.
ఉమ్.
సారుకు చెప్తే బాగుండదు అనేసి నేను చెప్పలేదు.
అవునవును
అదే నా తప్పు అయిపోయింది. స్ట్రిక్ట్ తను, ఇలాంటి విషయాలు నచ్చవు.
అవునవునవును. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి విద్యానగర్లో విషాద ఛాయలను అలుముకున్నాయి. నిన్న జరిగిన ఒక ఘటన నిజంగా తీవ్ర దిగ్భ్రాంతి గురి చేసింది ఒక కుటుంబంలో. ఎందుకంటే ఈ కుటుంబంలో ఉన్నత చదువులు చదివించి తన కూతుర్ని విద్యావంతులు చేసి చాలా పెద్ద ఎత్తున చూడాలని అనుకున్నటువంటి ఆశలు అలా తండ్రికి ఆవిరిగా మారాయని చెప్పవచ్చు. డిగ్రీ రెండో సంవత్సరం చదువుతున్నటువంటి హాసిని నిన్న ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. మరి ఉరివేసుకొని చనిపోవడము ప్రధాన కారణం ఏమిటంటే, నిఖిల్ అనే యువకుడు ఫేస్బుక్ లో కానీ, వాట్సాప్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ విపరీతమైనటువంటి అసభ్య పదజాలాలతో ద్వేషిస్తూ మెసేజ్ చేయడం కానీ, ఆమెను ఇబ్బంది పెట్టడం కానీ, ఫోన్ మాట్లాడకపోతే కూడా బెదిరించడం కానీ, ఇలాంటి ప్రేరేపించాడు. ఆమె ఆమె హత్యకు ప్రేరేపించాడు. నువ్వు బతికి వేస్ట్, నువ్వు చనిపో అని అలాంటి మెసేజ్ కూడా చేయడం జరిగింది. మరి వాస్తవానికి నిఖిల్కు హాసిని వీళ్ళిద్దరు క్లాస్మేట్స్, చిన్నప్పటి నుంచి టెన్త్ వరకు చదువుకున్నారు అంతే. కానీ ఈ నిఖిల్ అనే వ్యక్తి హాసినిని ప్రేమ పేరుతో ఇబ్బంది గురి చేయడము, మెసేజ్లు పెట్టడము, ఫోటోలు పంపించమని చెప్ప అడగడము, ఇట్లా డిఫరెంట్ టైప్ ఆమెను బాధ పెట్టడం జరిగింది. మరి నిజంగా ఆ హాసిని భయపడి తల్లిదండ్రులకు చెప్పుకోలేక అతను పెట్టినటువంటి మెసేజ్లను చూసి చాలా భయపడి ఆమె అసలు ఆ ఆత్మహత్య చేసుకోవడం అయితే చాలా బాధాకరము. ఉరివేసుకొని చనిపోయింది. నిజంగా ఈ వార్త సుమన్ టీవీని కలిచివేసింది, బాధ పెట్టింది. ఒక్కసారి అసలు ఏం జరిగిందని చెప్పి మనం కుటుంబాన్ని పరామర్శించాం, మనం కూడా వచ్చాం. సరే మాట్లాడదాం, వాళ్ళ తల్లిదండ్రులను అడుగుదాం. నాకు చెప్పండి, అసలు హాసిని ఇంత ధైర్యం ఎందుకు చేస్తే, అసలు ఎందుకు ఇంత ప్రధాన కారణం ఏంటంటే చనిపోవడానికి?
సార్ నా పేరు సతీష్ కుమార్ సార్. నేను ఆర్ఎంపీ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తాను. మా బిడ్డ why Hasini degree second year చదువుతుంది ప్రజెంట్. అయితే సెవెంటీన్త్ పదిహేడో తారీఖు సాయంత్రము సెవెన్ థర్టీ ఎయిట్ ప్రాంతాన మా మేము ఉండే నివాసంలో ఊరేసుకొని చనిపోయింది సార్. అయితే దీనికి ముఖ్య కారణం ఏంటంటే నిఖిల్ అనే అబ్బాయి నిఖిల్ అనే అబ్బాయి ఏం చేసిండంటే స్నాప్లల్లా, ఇన్స్టాగ్రామ్లల్లా, వాట్సాప్లల్లా మెసేజ్లు చేసి చెప్పరాని అసలు అసలు నోరు కూడా రాని మాటలతోటి హింసించి ఉరేసుకునే పరిస్థితి తెచ్చిండు.
ఓకే. ఉమ్. ఓకే.
మళ్ళీ ఇంకోటి ఆ పరిస్థితి ఇవ్వడానికి పక్క పెట్టేసిండు.
ఉమ్.
నువ్వు సావు అనే మాట తీసుకొచ్చిండు.
అవును, మెసేజ్ ఉంది.
ఆ మెసేజ్ ఉంది. ఇదే విషయాన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఒప్పుకొని ఎలాంటి భయం లేకుండా బాధ లేకుండా ధైర్యంగా చెప్తుండు అతను.
ఉమ్. ఉమ్.
ఉమ్, నిఖిలు
నిఖిలా ఏమని చెప్తుండు?
నేను చేసిన సార్, నేను చెప్పినా సామని చెప్పినా అంతే అని చెప్తుండు.
ఉమ్.
ఎలాంటి అలా ఆయన దగ్గర జాలి గుణం అనేది కూడా ఏర్పడతలేదు.
ఇప్పుడు నిఖిలి హాసినికి పరిచయం ఉందా ముందు?
నిఖి ఆ నిఖిల్ హాసిని నాకు విషయాలు కరెక్ట్ తెలుసు సార్. ఎయిత్ క్లాస్ వరకు క్లాస్మేట్ అని తెలుసుకున్నాను నేను జరిగినాక, అంతవరకే తెలుసు.
ఓకే. ఆ.
తర్వాత ఇక వీళ్ళు బయట ఒకసారి అది ఇంటర్లు ఉన్నప్పుడు ఒకసారి కలిసిండంట, అదొకటి అప్పటికే అయిపోయింది.
ఆ. ఓకే. ఉమ్.
అయితే ఈ డిగ్రీ చేసేటప్పుడు ఎట్లా పరిచయం ఏంటో ఏం కాదో తెలియదు కానీ ఇక నాకు ఈ విషయాలు ఏం తెలియవు.
ఉమ్. అవును,
ఈ మధ్య కాలంలో మా బా మా బిడ్డతోటి ఇట్లా చేసి విపరీతమైన ఇబ్బందులు, ఇన్స్టాగ్రామ్ల మెసేజ్లు, ఆ స్నాప్లల్లా వాట్సాప్లలో మెసేజ్ పెడితే చూడకుండా కూడా లేట్ చేసి ఒక ఐదు నిమిషాలు లేట్ చేస్తే కూడా రిప్లై ఇచ్చేదాకా కూడా ఆగకుండా లేట్ చేస్తే నువ్వు ఎందుకు ఎత్తవే ఎందుకు చేయవే అని చెప్పి అసలు సంబంధం లేని మాటలు చాలా ఘోరాది ఘోరంగా.
మెసేజ్ చేసి. ఉమ్. ఉమ్. అసభ్య పదజాలాలు.
ఆ భయం అంటే అది ఇట్లా భయపడే పరిస్థితి తెచ్చిండు.
ఉమ్.
మా ఇంట్లో కూడా ఇక చాట్ అంటే మామూలుగా అంటుంటే ఒకసారి మా భార్య కూడా అన్నదంట, స్వీటీ ఏంది బిడ్డ అంటే ఏం లేదు బిడ్డ, ఏం ఏం లేదు అని మాకు ఫోన్ చేయడానికి కూడా ఆలోచించేదా మా బిడ్డ, చెప్పుకోలేకపోయింది.
ఉమ్. ఉమ్. ఓకే, చెప్పుకోలేకపోయింది మీకు. ఉమ్.
అంటే
ఫోటో సెండ్ చేసింది ఒకసారి. ఫోటో సెండ్ చేస్తే నేను అది చూసిన. అది చూసి ఎందుకు స్వీటీ ఇతనికి ఫోటో పెట్టినావంటే స్కూల్ ఫ్రెండ్ మమ్మీ అని.
ఆ. ఉమ్. ఉమ్.
అసలు ఏ అబ్బాయిలతోటి మాటలు మాట్లాడదు, ఏ అబ్బాయిని కన్నెత్తి కూడా చూడదు నా బిడ్డ.
ఆ.
అయితే ఫొటోస్ ఎందుకు పెట్టినావు బిడ్డ వాడికి అంటే ఇట్లా అడిగిండు మమ్మీ స్కూల్ ఫ్రెండ్ అని చెప్పింది. స్కూల్ ఫ్రెండే కదా ఇక అప్పటికి నేను అతనికి పెట్టిన అనమాట, నువ్వు ఎందుకు అడిగినావు మా అమ్మాయిని ఫొటోస్, ఆ చదువుకున్న ఏజ్ ఇది, నీకు ఇలాంటివి ఎందుకు, మా అమ్మాయి జోలికి రా రావద్దు.
అవును. ఉమ్. అవును. ఇది ఎప్పుడు జరిగిందండి ఫోటో? ఫిబ్రవరిలో.
సెవెన్ మంత్స్ అయిందండి ఫిబ్రవరిలో అంట.
Seven month.
మా సారుకు చెప్తే బాగుండదు అనేసి నేను చెప్పలేదు, అదే నా తప్పు అయిపోయింది.
అవునవును.
స్ట్రిక్ట్ తను, ఇలాంటి విషయాలు నచ్చవు.
అవునవునవును.
పాప కూడా డాడీ చాలా సెన్సిటివ్, డాడీకి చెప్తే నా గురించి తప్పుగా అనుకుంటాడు మమ్మీ, మళ్ళీ నన్ను ఊకే నన్ను అదే విషయం అంటుంటాడు, చెప్పకు మమ్మీ డాడీకి, నీ మీద ఒట్టు మమ్మీ నేను మాట్లాడను, నువ్వు చెప్పినట్టు ఇంట మమ్మీ అని అప్పుడు నాకు మాట ఇచ్చిందండి.
పాప కూడా చాలా సిన్సియర్ క్యాండిడేట్ కదా. అవును. ఆ. ఉమ్.
నేను అది నమ్మిన. కాకపోతే తర్వాత కూడా అది మాట్లాడిందంటే చార్జ్ చేసిందంటే నాకు తెలియదు ఆ విషయం.
అవునవును.
అది ఆ రోజు అట్లా అన్నది కదా, నేను ఆ రోజు మొత్తం ఏడ్చిన కొట్టిన దాన్ని అడిగిన, స్వీటీ చెప్పు ఇంకోసారి వాడితో మాట్లాడొద్దు అంటే నాకు చెప్పింది, ఒట్టు మమ్మీ నీ మీద ఒట్టు మమ్మీ నేను ఇంకా మాట్లాడను అని చెప్పింది.
అవును. కానీ ఆయన ఇట్లా ఇబ్బంది పెడుతుందని చెప్పలేదండి మీకు?
చెప్పలేదండి నాకు ఒక్క విషయం. నేను చెప్తే నేను మా సారుకు చెప్దును, మా అన్నయ్యలు ఉన్నారు, తమ్ముడు ఉన్నాడు, వాళ్ళందరికీ చెప్పి నేను ఏదన్నా చేద్దును.
అవునవును. ఆహా, వాడు ఆ టైంలో మెసేజ్ చేసింది కదా, కనీసం చెప్పినా అయిపోవు కదా.
ఆ- ఆ- అసలు ఆ విషయాలు ఏవి నాకు తెలియదండి, నాకు తెలియదు.
మీకు డిస్కస్ చేయలేదు. చివరికి ఎప్పుడు మాట్లాడింది మీతో మీ పాప?
స్కూల్ ఫ్రెండ్ ఆ రోజు అండి చనిపోయిన రోజు మా అన్నయ్యకు సీరియస్ ఉంది, తను ఆక్సిజన్ మీదనే ఉన్నాడు.
పదిహేడో తారీఖు సార్. అవునవును, హాస్పిటల్కి వెళ్ళారు మీరు. ఉమ్.
తనని చూద్దామని వెళ్తే తనని కూడా రమ్మంటే ఎగ్జామ్ ఉంది ఈ రోజు ఎగ్జామ్ తనకి.
అవునవును.
మమ్మీ నాకు ఎగ్జామ్ ఉంది కదా నేను రాను అన్నది.
ఉమ్.
హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా టూ త్రీ టైమ్స్ ఫోన్ చేసింది, మా అమ్మాయికి ఎట్లుంది మమ్మీ టెన్షన్ పడకు, నేను చూసిన ఫోన్లో లివర్కి ఇన్ఫె ఇన్ఫెక్షన్ వస్తే ఏం కాదంట మమ్మీ, ట్రీట్మెంట్ చేస్తే సపోర్ట్ చేస్తే బాడీ ఏం కాదు, ఆ విషయం కూడా చెప్పిందండి.
ఆహా. ఆ. ఆ. ఆ విషయం కూడా చెప్పిందా మీకు? మరి ఎందుకు ఇంత డిసిషన్ తీసుకు?
నేను నేను ఇంతసేపు చూసిన మమ్మీ ఫోన్లో గూగుల్లో చూసిన, మా అమ్మాయికి ఏం కాదు మమ్మీ నువ్వు టెన్షన్ పడకు మమ్మీ అని చెప్పింది.
ఉమ్. ఉమ్.
హాస్టల్కి వెళ్తా కదా రేపు చదువుకుంటున్నా మమ్మీ, బుక్స్ అని చదువుకున్నా, మీరు రా- ఎప్పుడు వస్తారంటే మళ్ళీ తనకు ఫోన్ చేసింది సిక్స్ తర్వాత ఫోన్ చేసింది సిక్స్ నైన్కి అట్లా.
ఉమ్. ఆ. ఉమ్. ఆ, ఆ.
స్వీటీ తిన్నవా బిడ్డ అంటే తిన్న తిన్న డాడీ అన్నదంట.
ఆ.
మేము వస్తున్నాం బిడ్డ సెవెన్కి అని అన్నాం.
ఉమ్. ఆ.
మేము సెవెన్ సెవెన్కి అట్లా వస్తున్నాం, మేము గట్కేసార్లు ఉన్నప్పుడే మా బాబు ఫోన్ చేసిండు.
అయ్యయ్యో. మీకు last call six six ten sir, six nine nine చేసి.
Last call six nine కి మా సారు నాకు నేను పోయినప్పటి నుంచి ఫోన్ చేస్తూనే ఉంది.
ఆ.
ట్వెల్వ్కి వెళ్ళినాం మేము, ట్వెల్వ్ నుంచి వన్ అవర్కి ఒకసారి చేస్తూనే ఉంది.
అవునవును. ఆ.
మమ్మీ అన్నం తిన్నవాడిని ఏం చేసినా అది ఫోన్ చేస్తూనే ఉంటది.
అవును. మీకు ఆ- అంటే ఫోన్ ఎప్పుడు వచ్చింది చనిపోయింది?
చనిపోయిందని మా బాబు మేము వస్తుంటే సెవెన్ థర్టీ ఎయిట్.
అదే sir, seven seven thirty eight మధ్యలో,
సెవెన్ థర్టీకి అట్లా వచ్చిందా?
ఆ సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యలో మేము ఘట్కేసర్ రింగ్ రోడ్ కాడికి వచ్చినాము.
ఆ.
నియర్ బై అక్కడ ఉన్నాము. మా సాయి మా కొడుకు ఫోన్ చేసిండు.
ఆ.
ఫోన్ చేస్తే డాడీ, మా కొడుకు అయితే మా కొడుకు ఎట్లా తెలుసు అంటే మా కొడుకు మా అమ్మ వాళ్ళ, మా అత్త వాళ్ళ అదే పని ఉందని ఉన్నాడు.
మీ కొడుకు ఎట్లా తెలుసు చూసింది? ఆ.
వాడే ఫోన్ చేసిండు మళ్ళా మా కొడుకు ఇన్స్టాగ్రామ్ కాల్కు చేసి, ఆ నిఖిల్ అనే వ్యక్తి చేసి, అరే మీ అక్క దగ్గర పోరా, ఫోన్ ఎత్తలేదు, నాతో మాట్లాడిపో అని చెప్పి ఫోన్ చేసి, అరే అదే అని వాడు భయపడి పోయిండు.
నిఖిలేనా? ఆ. ఆ. ఆ.
పోయేసరికి ఇంట్లో ఫస్ట్ డోర్ జాలి డోర్ పెట్టుంది, లోపల ఓపెన్ ఉంది.
అవును. ఆ.
ఎంత కొట్టినా తీయకుండా ఆ జాలి చి-, చి-, చింపేసి డోర్ తీసుకొని పోయేసరికి అలాడుతూనే ఉంది.
ఆ. అయ్యయ్యో.
అప్పటికే పెట్టుకుంది. వాడు భయ వీడే ఫోన్ చేసి పెట్ అప్పటికే టార్చర్స్ ఎప్పుడో ఇక మధ్యాహ్నం నుంచే స్టార్ట్.
అంటే వీడే ఫోన్ చేసిండు అప్పటికి వీడే టార్చర్ పెట్టిండు మరి. ఆ మెసేజ్ చూస్తే అర్థమవుతుంది.
ఆ, అయితే వీడు పోయేసరికి ఆడ మొత్తం తాడు ఇట్లా వేసుకొని ఉంది, ఆ, చీరతోటి.
ఉమ్.
అయితే ఒక విషయం అండి, ఇక్కడ ఇక్కడ ఏమైందంటే రేషన్ షాప్ కి మేము అక్కడ ఉన్నప్పుడేమో అమ్మ వాళ్ళది స్వగృహ ఫుడ్స్, రేషన్ బియ్యం అవసరం అన్నమాట.
ఆ. అవును. ఆ.
అయితే మేము అక్కడ ఉన్నాం కదా, మాకు రేషన్ బియ్యం ఇక్కడ వస్తాయి కదా, స్వీటీ నువ్వు వెళ్ళ వెళ్ళమ్మా అని మా వదిన చెప్పిందంట.
అవును. ఉమ్. ఓకే ఓకే, తీసుకురమ్మని.
అది మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఉన్నాడు ఇక్కడ, Sweety కన్నా ఏజ్ లో కూడా చిన్న తను, తనతోటి స్కూటీ మీద వెళ్తుంటే వాడు చూసిండంట.
Okay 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 okay. ఆ.
అబ్బాయి కొంచెం హైట్ బాగుంటాడు.
ఉమ్, ఉమ్. వాడు ఇక్కడే ఉంటాడండి ఇక్కడ?
ఏమోండి మరి నిన్న వచ్చిండేమో, మొన్న ఆ రోజు వచ్చిండేమో తెలీదు.
అవును.
అసలు చూసిండంట. ఇక అది చూసి నువ్వు ఎవరితో పడితే వాడితో వెళ్తావే, నువ్వు తిరుగుబోతువే అది ఇదని.
ఓకే ఓకే. ఆ.
ఇక వల్గర్ మాటలు
ఇక అసలు వల్గర్గా లేదు, మా అత్తమ్మ వాళ్ళ అబ్బాయి నన్ను అక్కయ్య అని పిలుస్తాడు, నాకంటే చిన్నోడు తను అని చెప్పినా గానీ వినకుండా అసలు ఇష్టం ఉన్నట్టు చావు, అసలు నువ్వు బతకడం వేస్ట్, నువ్వు చావు.
ఇక అక్కడ ఆ. ఇక వాడు ఏమేమన్నా అవును, మెసేజ్ చూసాను.
అసలు ఇంట్లోకి వెళ్ళి గుద్దుకుందేమో అండి ఫస్ట్, ఇక్కడంతా కమిలిపోయింది, గోడ గుద్దుకుందేమో, అసలు ఏమైందో తెలియదు.
అదే నిన్న ఏసీలో పెట్టినాక మాకు నిన్న శవం తీసుకొచ్చినాక తెలుసా ఇదంతా.
ఆ రోజు.
ఆ రోజు అవపల్లే, ఆ బ్లడ్ క్లాటింగ్ అవపల్లే.
అవునవును అవునవును.
ఆ ఆ తెల్లారి ఇక్కడ పోస్ట్ మార్టం చేసినాక ఇక్కడ తీసుకొచ్చినాక అయి అది చూసినాం.
ఉమ్.
ఇక ఊరే వేసుకుంటే మొత్తం బ్లాక్ సార్, మొత్తం ఘోరం అయిపోయింది.
అంటే మా అమ్మనే ఉరేసుకున్నంటే ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా?
అయితే మాకు ఇవాళ వచ్చిన అనుమానం ఏంటంటే వాడేమన్నా వచ్చి చేసిపోయిండమన్న డౌట్ ఉంది సార్.
ఉమ్. అది నేను అడుగుతుంది అదే.
ఆ వాడేమన్నా వచ్చి చేసిపోయిండమని డౌట్ ఉంది. మరి అది ఎట్లా పోస్ట్ మార్టం రిపోర్ట్ మనకి ఏడిచ్చేస్తే వాళ్ళకి పోలీసు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు కదా.
పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమన్నా? ఉమ్.
ఆ నిన్న వాళ్ళు కూడా ఏంటంటే మేము ఏమన్నామంటే మాకు ఇమీడియట్ న్యాయం కావాలని పోలీసు వాళ్ళని అడిగితే మీరు పోస్ట్ మార్టం చేపియండి, బాడీని తీసుకుపోరి, నేను చేసే ప్రయత్నం మేము చేస్తాము అంతే తప్ప అంతే తప్ప వాళ్ళు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటామని అనలే అంటలేరు.
ఉమ్. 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 మిమ్మల్ని ప్రేరేపిస్తారు. ఉమ్.
రిమాండ్ చేస్తాం అది ఇది అంటారు. ఇక అంతే, అదే విషయం.
నీకు తెలుసా ఆయనకి ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడంట? అరెస్ట్ చేశారంట.
ని- నాకు నిన్న నైట్ తెలిసింది ఏమో, నిన్న నైట్ ఏంటంటే నైట్ తీసుకొచ్చారు, ఆ రిమాండ్ చేసిర్రు అని చెప్పి అన్నారు అంతే.
ఉమ్. ఉమ్.
ఆ విషయం ఆ- ఆ- ఆ విషయం గురించి నేను సిఎస్ఆర్కి అలా ఫోన్ కూడా చేసిన పొద్దున పది గంటలకు, లిఫ్ట్ చేస్తలేడు.
ఉమ్. అవునవును. ఓకే ఓకే.
కనీసం మాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు ఇంతవరకు, ఇవ్వలేదు ఇంతవరకు.
ఇంతవరకు ఇవ్వలేదా? ఉమ్.
నేను చేస్తే లిఫ్ట్ చేస్తలేడు.
ఉమ్.
ఇంటిమేషన్ అని ఇంతవరకు మరి సార్, సార్ మీరు మీ ఆ ఆ అబ్బాయిని తీసుకొచ్చినాము ఆ- అని ఏ విషయం ఇంతవరకు చెప్పలే.
ఉమ్. Okay okay okay.
ఉం.
మీరేం కోరుకుంటారు చివరిగా? నేను కాదు.
మాకు ఒకటే సార్, ప్రాణానికి ప్రాణం కావాలి నాకు తెలిసిన కాడికైతే నా వేళ.
ఉమ్. ఉమ్.
ఇంకోటి చట్టాల మీద నమ్మకాలు లేవు మాకు.
ఉమ్. ఓకే.
ఎంతమంది అయితే లేరు సార్ ఇట్లా.
ఉమ్.
మళ్ళీ ఇంకోటి, ఈ అబ్బాయికి ఎలాంటి భయం లేకుంటున్నాడు.
ఉమ్. ఉమ్. అవును
ఇవాళ రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు శిక్ష పడుతుంది.
అవును.
తర్వాత ఏమవుతుంది? బయటికి వస్తాడు.
ఉమ్.
బయటికి వచ్చినాక మళ్ళీ చేయడానికి గ్యారంటీ ఏముంది?
అవును.
మళ్ళీ చేయడానికి గ్యారంటీ ఏముంది సార్? ఇవాళ చేసినోడు రేపు చేయడానికి గ్యారంటీ ఉందా?
చట్టాలు అట్లా ఉన్నాయి కదా.
నేను అనేది ఏంటంటే, నా బాధ ఏంటంటే, నా బాధ కాదు, అందరి తల్లిదండ్రుల బాధ ఒకటే సార్.
చట్టాలు సరిగా లేవు కదా. ఉమ్. ఆ.
ఇవాళ చేసినోడు లైఫ్ లాంగ్ జైల్లో ఉండాలి, లేకుంటే ఈ పోలీసులు చంపేసేయాలి, లేకపోతే వాళ్ళు లైఫ్ లాంగ్ జైల్లోనే ఉండాలి ఉండాలి.
ఉమ్. అవును. ఇట్లా లేదు కదా చట్టాలు మరి. ఉమ్.
ఇంకోటి, ఆ అలాంటి భయము మన సమాజం మొత్తం తెలుసు రావాలి.
ఉమ్. ఉమ్.
మీ టీవీలో కానీ మీడియాలో కానీ రోజు అదే ఇవ్వాలి న్యూస్లు, ఎందుకంటే అవేర్నెస్ రావాలి, వస్తేనే కదా సార్ తెలిసేది.
అవును, మనం అదే కోరుకుంటున్నాం కదా. అవును అవును.
ఇవాళ నువ్వు రెండేళ్ళ తర్వాత బయటకు వచ్చి, నాలుగేళ్ళ తర్వాత బయటకు వచ్చి నేను మళ్ళా చేస్తా అంటే అదే రొటీన్ పద్ధతే కదా.
ఉమ్.
ఈ చట్టాలు ఏం చట్టాలు సార్?
ఆహా.
ఇలాంటి చట్టాలు వేస్ట్ ఇవి.
నువ్వు చివరికి ఎప్పుడు మాట్లాడినావు మీ పాపతోటి?
ఆరు తొమ్మిది నిమిషాలకు మాట్లాడినా మంచిగా మాట్లాడింది, కానీ అరాజకంటే ఉన్న ఆ టైం వరకే.
మంచిగా మాట్లాడింది అప్పుడు? ఆ. అయినా కూడా మాట్లాడు.
ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల ప్రాంతాన అది చేసుకుందా అబ్బా అట్లా చేసుకుంది.
అసలు నోరు కూడా రాని మాటలతోటి హింసించి ఉరేసుకునే పరిస్థితి తెచ్చిండు.
సారుకు చెప్తే బాగుండదు అనేసి నేను చెప్పలేదు.
అవునవును
అదే నా తప్పు అయిపోయింది. స్ట్రిక్ట్ తను, ఇలాంటి విషయాలు నచ్చవు.
అవునవునవును.